Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు. 80% స్థానాలకు పైగా గెలవబోతున్నాం: మంత్రి పొన్నం. తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో కాంగ్రెస్ పార్టీ మునిసిపల్ ఎన్నికల్లో గెలవబోతుందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. 80%కు పైగా స్థానాలను కైవసం చేసుకుంటామని ధీమా వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యాన్ని అపపవిత్రం చేసేలా బీజేపీ, బీఆర్ఎస్ నేతలు పోలీసులపై దౌర్జన్యాలు చేశారన్నారు. ఎన్నికల్లో ఓడిపోతున్నామని బీజేపీ, బీఆర్ఎస్ ఇలా ప్రవర్తించడం దురదృష్టకరమన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న ప్రజాపాలనను పట్టణ ఓటర్లు గుర్తించాలని చెప్పారు.
తెలంగాణలో ఎన్నికల్లో ఆశ్చర్యకరమైనటువంటి అంశాలను మనం గమనించినట్టయితే భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ ఒకటిగా తెలంగాణ ఎన్నికల వాతావరణాన్ని, ప్రజాస్వామ్యాన్ని అపవిత్రం చేసే విధంగా ఒక తెలంగాణ సామెత ఉన్నది, మొగన్ని కొట్టి మరమరా అన్నట్టుగా ఎక్కడికక్కడి పోలీసులతో ఘర్షణ పడుతూ, దౌర్జన్యాలకు పాల్పడుతూ, పోలీసుల్లో అక్కడ శాంతి భద్రతలకు సంబంధించినటువంటి పరిరక్షణకు కొంతమందిని ఎవరైనా జీపులో ఎక్కించుకుంటే బలవంతంగా దించుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా పోలీసుల డిమోరలైజ్ చేస్తూ భౌతిక దాడులకు పాల్పడే విధంగా పార్లమెంటు సభ్యులు సైతం, నిజామాబాద్ పార్లమెంటు సభ్యుడు కావచ్చు, రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ నాయకత్వానికి సంబంధించినటువంటి ఇద్దరు ఒకరికొకరు ఎజెండా మార్చుకునిగా ఒకటే సింగిల్ ఎజెండాగా ఉండి.